హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. అందరూ కూడా అమ్మవారి పూజల్ని యథాశక్తిగా శ్రద్ధాభక్తులతో చేసుకుని అమ్మవారి దీవెనలను అందుకోవాలని కోరుకుంటూ గీతా వెల్నెస్ కిచెన్ నుంచి మీ గీత. ఈరోజు నేను అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో ఒకటైనటువంటి శనగపప్పు పరమాన్నాన్ని కుక్కర్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. ఇక్కడ నేను కప్పు మెజర్మెంట్తో చూపిస్తున్నానండి, మీరు బౌల్నైనా తీసుకోవచ్చు. ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను, అలాగే అదే కప్పుతో అరకప్పు శనగపప్పు తీసుకుంటున్నాను. ఈ రెండింటిని రెండు మూడు సార్లు నీళ్లు పోసి బాగా కడిగేసుకోండి. ఇలా కడిగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం మెజర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసి ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల బియ్యం శనగపప్పు బాగా ఉడుకుతుందండి. మీకు టైం సరిపోలేదు అనుకుంటే అట్లీస్ట్ ఒక అరగంట అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో అదే కప్పుతో కప్పున్నర బెల్లం వేస్తున్నానండి. మనం బియ్యం ఒక కప్పు వేసాం, శనగపప్పు అరకప్పు వేసాం కాబట్టి బెల్లం కూడా కప్పున్నర వేస్తున్నాను. తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక అరకప్పు అంటే రెండు కప్పులు బెల్లం వేసుకోవచ్చు. నేను చూపించిన ఈ కప్పున్నర బెల్లం తీపి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేను మూడు లీటర్ల కుక్కర్ వాడుతున్నానండి. మీరు మీ దగ్గర ఉన్న ఏ కుక్కర్ అయినా వాడుకోవచ్చు. ఇందులో నానబెట్టుకున్నటువంటి బియ్యం శనగపప్పు కూడా వేసేసాను. మనం ఒక కప్పు నీళ్ళతో బియ్యం శనగపప్పు నానబెట్టాం కదా, అదే కప్పు మెజర్తో ఇంకొక రెండు కప్పులు పాలు పోస్తున్నాను. అంటే ఒకటిన్నర కప్పు బియ్యం శనగపప్పుకి మూడు కప్పులు పాలు నీళ్లు మెజర్ అన్నమాట. ఇలా పాలు పోసిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసుకుని నాలుగు విజిల్స్ వేయించుకుంటే ఈ పప్పు బియ్యం బాగా ఉడికిపోతాయండి. పాలు పోసాం కదా పొంగిపోతాయేమో అనుకుంటారండి, అస్సలు పొంగదండి. నేను చెప్పినట్లు నానబెట్టి విజిల్ వేయించుకుంటే. ఇప్పుడు బెల్లంలో ఒక అరకప్ అంత వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుందండి. ఎటువంటి పాకం రానవసరం లేదు. కుక్కరు విజిల్ కూడా వచ్చేసింది, పాకం కూడా రెడీ అయిపోయింది. వీటిని పక్కన పెట్టుకొని ఒక కళాయిలో నాలుగు స్పూన్లంత నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్, ఇంకా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలనుకుంటారో అవన్నీ యాడ్ చేసుకుని బాగా దోర రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. వీటిని పక్కన పెట్టేసుకొని పాన్ మూత తీసి ఒకసారి అన్నం ఎలా ఉడికిందో చూసుకోండి. చక్కగా అన్నం కరెక్ట్గా ఉడికిపోయిందండి. శనగపప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో రెండు కప్పులంతా పాలు పోస్తున్నాను నేను. మళ్ళీ పాలు పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలా ఉడికిస్తే పాలలో ఇంకా బాగా అన్నం శనగపప్పు అనేది ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను యాలకుల పొడిని కూడా యాడ్ చేస్తున్నానండి.
ఒక నాలుగు యాలకులు అయితే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని అంతా బాగా ఒకసారి కలుపుకుని మనం రెడీగా పెట్టుకున్నటువంటి బెల్లం పాకాన్ని యాడ్ చేసేసుకుందాం. ఈ బెల్లం పాకం పోసే ముందు ఒకసారి వడకట్టుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఇసుక అనేది రావచ్చు కదా. సో ఈ బెల్లం పాకం వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. అది సిమ్లో పెట్టుకుని, హై ఫ్లేమ్లో పెట్టారంటే ఖచ్చితంగా విరిగిపోతుంది. ఎందుకంటే బెల్లంలో ఆమ్లతత్వం ఉంటుంది కాబట్టి ఎక్కువ మంట మీద పెట్టి ఉడికిస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి శనగపప్పు పరమాన్నం రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఇలా ఈజీగా ప్రసాదాన్ని తయారు చేసేసుకుని అమ్మవారికి నివేదించి అమ్మవారి ఆశీస్సుల్ని పొందాలని కోరుకుంటూ మీ గీత. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ కూడా చేసేయండి.